మా స్కూల్ నుంచి మెయిన్ టీంలో అంటే రైడర్ కానీ డిఫెన్స్ కానీ బాగా నేను చేస్తానని చెప్పేసి టీచర్స్ మెయిన్ ప్లేయర్గా నాకు ప్లేస్ ఇచ్చేసి నేషనల్లో స్టేట్ మీట్స్లో ఆడిపించారు. అలా.
సో మరి ఇప్పుడు నేషనల్ గా సెలెక్ట్ అవ్వగానే, నేషనల్ ఛాంపియన్ అవ్వగానే స్కూల్లో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా మంది అనుకున్నారు అక్క, అసలు వస్తుందో రా అంటే చాలా స్టేట్స్ వస్తాయి కదా, అన్ని స్టేట్స్ నుంచి వచ్చేసరికి మాకు వస్తుందో రాదో అనుకున్నారు. బట్ తెలంగాణనే ఫస్ట్ ప్రైజ్ కొట్టింది అనేసరికి చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు.
సో ఎప్పుడు జరిగింది మీట్?
లెవెన్ టు ఫిఫ్టీన్త్ నవంబర్లో జరిగింది అక్క నేషనల్స్ ఒడిస్సాలో.
నవంబర్లో జరిగింది.
ఈఎంఆర్ఎస్ తరపు నుంచి మేము పార్టిసిపేట్ చేసాం.
ఓకే. సో ఇంకా ఏ ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేసావు?
నేను రెజ్లింగ్ ఆడతాను, adhaltixs ఈవెంట్స్ ఉన్నాయి, షార్ట్ పుట్ వేస్తా, డిస్క్ వేస్తాను, రన్నింగ్స్ చేస్తా, హా అదే లాంగ్ జంప్, హై జంప్ అన్నీ ప్లే చేస్తాను.
హ్మ్. So you are upcoming sports women అన్నమాట. అంతేనా? నీ దగ్గర ఇంకో హిడెన్ టాలెంట్ కూడా ఉంది. మనిషిని చూడగానే డైరెక్ట్ పెయింట్ వేసేస్తావంట.
ఆర్ట్ వేయగలను, వస్తుంది.
సో అది కూడా నేర్చుకున్నావా?
నేర్చుకున్నా. నేను ఈఎంఆర్ఎస్లో జాయిన్ అయిన తర్వాతే నాకు ఈ టాలెంట్స్ అన్నీ ఉన్నాయని తెలిసింది. అక్కడికి వెళ్ళిన తర్వాతే వాళ్ళు ప్రాక్టీస్ ఇచ్చి గేమ్స్లోకి తీసుకెళ్ళి అన్నిటికీ చేపించడం వల్లనే నేను అలా ఆడగలిగాను.
సో హండ్రెడ్ పర్సెంట్గా స్కూల్ సపోర్ట్ అయితే ఉంది. లాస్ట్ నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
డాడీ కర్రీ లీవ్స్ అమ్ముతారు అక్క ఇక్కడ.
పేరెంట్స్ని హ్యాపీగా చూసుకోవాలి. సో అసలు ఎలా ఫీల్ అయ్యావు నువ్వు ఓవరాల్గా? ఇటు మీ ఊర్లో వాళ్ళందరూ ఏమన్నారు? అంటే మేము విన్న కాడికి you are the first person మీ దాంట్లో. సో మీ ఊర్లో you are the first person ఇలా sports నేషనల్ వైడ్ రావడము. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్లో నాకు ఇదంతా తెలియదు అక్క. అంటే డాడీ వాళ్ళతో కూడా కొంతమంది మాట్లాడేవాళ్ళు, కొంతమంది మాట్లాడకపోయేవాళ్ళు అనేసి చెప్పారు. బట్ ఈరోజు నాకు నేను ఈ పొజిషన్కి వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఆ ఫ్రస్ట్రేషన్ అవన్నీ పక్కకు పెట్టుకొని నా కోసం వచ్చి డాడీ వాళ్ళతో మాతో అందరితో బాగా మాట్లాడారు. అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. డాడీ కూడా చాలా హ్యాపీ ఆ టైంలో.
సో నీ సక్సెస్ కూడా ఫ్యామిలీని కూడా దగ్గర చేసింది. సో లాస్ట్ టైం మేము మీ ఊర్లోకి ఎంటర్ అవ్వగానే నేను ఒక పెద్ద ఫ్లెక్సీ ఉంది మన కలెక్టర్ గారితో. సో ఎవరు పెట్టారు అది?
అవి ఊరు వాళ్ళందరూ కలిసి అనుకొని పెట్టించారు. డాడీ డాడీతో మాట్లాడి డాడీని అడిగి పెట్టించారు.
సో ఎలా అనిపించింది ఊరు మొత్తంలో నీ ఫ్లెక్సీ స్టార్టింగ్ లోనే రా- ఉండడంతో?
ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు అక్క. నేను నేషనల్ నుంచి లీవ్ తీసుకొని ఇక్కడికి వచ్చాను. అలా పెడతారు, నాకు ఇలా ఇవన్నీ జరుగుతాయి అని తెలియదు. జస్ట్ నార్మల్గా వచ్చాను. అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ ఇంటర్వ్యూస్ ఉంటాయి అనేసి ఇక్కడ ఇదంతా జరుగుద్ది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరూ వచ్చి నాతో అంత బాగా మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ప్రౌడ్గా అనిపించింది.
సో నార్మల్ గా ఉన్న లైఫ్ ఒకటేసారి హ్యాపీయెస్ట్ గా మారిపోయింది.
ఆ.
Please like, share, comment, follow, and subscribe. Ravi Writings.